దేవుని స్తోత్రం. మీకు అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మనం సిలువలో దేవుడు పలికిన ఏడు మాటలు ధ్యానిస్తూ వస్తున్నాం. మాకు కూడా దేవుడు ఈ మాట చెప్పడానికి సహాయం చేశారు కాబట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ థమ్స్అప్ తాగారా? నేను ఒక మాట, చిన్న మాట చెప్పి ముగిస్తాను, ఎక్కువసేపు చెప్పను. మనం ఆరో మాటగా చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై.
యేసు ఆ చిరక పుచ్చుకొని
యేసు ఆ చిరక పుచ్చుకొని
సమాప్తమైనదని
సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను.
చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరో మాటగా దేవుడు చెప్తున్నటువంటి మాట సమాప్తమైంది. ఈ మాట నాకు పాస్టర్ గారు ఇచ్చినప్పుడు సమాప్తమైంది అనే లోపల ఏం సమాప్తమైంది అని నాకు ఆలోచన వచ్చింది. నేను ఎప్పుడు ఈ మాటలన్నీ పెద్దగా చెప్పలేదు. అయితే ఈ మాట నాకు ఎందుకు ఇచ్చాడు దేవుడు అని ఆలోచించి వాక్యాన్ని ఆలోచిస్తూ వచ్చాను. ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడని. సహోదరి సిస్టర్ గారు కూడా చెప్పారు, లోకం ఈ లోకానికి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు, పని మీద వచ్చాడని, ఆ పని సమాప్తమైందని చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక పని మీదే వచ్చాడు. ఆ పని ఏంటంటే చచ్చిపోవటానికి.
చెప్పండి హల్లెలూయా. ఈ లోకంలో మనం చాలామంది పనుల మీద వెళ్తాం, ఎన్నో పనులు చేస్తాం. కానీ ప్రతి పని ఏదో దానికి సంబంధించిందే. అది మనకి లాభానికి కావచ్చు, దేనికైనా కావచ్చు. కానీ యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంట? చచ్చిపోవడానికి. ఎవరైనా వస్తే అసలు ఇట చచ్చిపోవడానికి యేసుక్రీస్తు లోకానికి మన కోసం, అది కూడా చనిపోవడానికి వచ్చాడు. అసలు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అని మనం కొంచెం ఆలోచిస్తే, నాకైతే ఎక్కువగా తెలియదు కానీ వాకింగ్ గురించి తెలిసిన కాడ కొంతవరకు చెప్తాను. ప్రభు ఇంత ఘోరమైన శిక్ష మన కోసం భరించడానికి కారణం ఏంటని మనం ఆలోచిస్తే, మొదటిగా దేవుడు సృష్టించినటువంటి ఆదాము హవ్వ వాళ్ళ ఒక మంచి తోటను కలుగజేసి మంచి ఫలవృక్షాలు అందులో మొలిచేటట్లు దేవుడు చేశాడు. దాన్ని సేద్యపరుస్తూ అక్కడ ఉండమని చెప్పాడు. అయితే వాళ్ళు దేవుడు ఏదైతే చెప్పాడో తినొద్దన్న ఫలాన్ని, ఆ ఫలాన్ని వాళ్ళు తిన్నారు. కనుక వాళ్ళు పాపం చేశారు. ఈ పాపం ఏమైందంటే దేవునికి మనిషిని, మానవుణ్ణి దూరం చేసింది. అది మనకి ఎక్కడ అర్థమవుతుందంటే, ఆయన అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో మొదటిగా నేను ఒక చిన్న మాట చూపిస్తాను, దాన్ని చదవండి. కొలసీలు రాసిన పత్రికలో ఉంది ఆ మాట. ఒకటి పంతొమ్మిదో పంతొమ్మిది ఇరవై కలిసి ఉన్నాయి. పంతొమ్మిదో వచ్చిన కాడ నుంచి నేను చదువుతాను వినండి. కొలసీలు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో,
ఆయన యందు
ఆయన సిలువ ఆయన యందు చదవండి చదవండి పది.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును చదవండి, ఆయన ద్వారా
ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకునవలెననియు తండ్రి అయిష్టము.
సమాధానపరచడానికి ఆయన వచ్చాడు. చాలు చాలు చాలు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే, మొదట దేవుడు ఆదామును సృష్టించి ఆయనతో డైరెక్ట్గా మాట్లాడేవాడు. ఆదాము అని చల్లపూట మాట్లాడే మాట్లాడేవాడని మనం లేఖనాల్లో చూస్తూ వచ్చాం. అంటే దేవుడు మనిషిని ముఖాముఖిగా మాట్లాడేటట్టు ఉండే స్థితిలో మానవుడు దేవునితో ఉన్నాడు. అయితే ఏదైతే చేయొద్దని పని చేశాడో ఆ యొక్క అవకాశంలో నుంచి తప్పిపోయి పాపంగా శాపంగా మార్చబడి ప్రయాసతో బ్రతికేటువంటి పరిస్థితిలోకి వచ్చేసాడు. దేవునితో ఉన్నటువంటి సంబంధం చాలా వరకు కట్ అయిపోయింది. ఆ సమాధానకరమైన స్థితి పూర్తిగా పాడైపోయింది. ఇక దాన్ని మళ్ళా నిర్మించే వాళ్ళు ఎవరున్నారు అసలు? దేవుడు ఎంతో శక్తిగల దేవుడు కదా. నేను కూడా ఆలోచిస్తూ వచ్చాను, దేవుడు ఎంతో శక్తిగల దేవుడు కదా, మనిషి పాపం చేశాడు, సరే ఆయన మాట చేత ఎంత కలగజేశాడు కదా, మాటతోనే పాపాన్ని తొలగించి దేవుడు మళ్ళా మనిషిని దగ్గర తీర్చుకొని ఇదంతా సిలువ యాగం ఎంత లేకుండా ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. కానీ దీన్ని బాగా మనం ఆలోచిస్తే పాపం చాలా బలమైంది ప్రియదేవుని బిడ్డారా, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పాపం మనిషి దేవుడికి దూరం అయ్యేలా చేసేస్తుంది, ఇంకేం చేయదు అది. దేవుడికి దూరంగా వచ్చేటట్లు పాపం చేస్తుంది. పాపం చాలా బలమైంది. కనుకే మన కోసం సిలువలో రక్తం కార్చడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు ఇందాక చెప్పారు కదా సహోదరులు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి, నీ కోసం నా కోసం, నీ పాపం నా పాపం, ఈ లోక పాపాన్నంతా తన మీద వేసుకొని సిలువలో శాపంగా పాపంగా మార్చబడిన క్రీస్తుని దేవుడు చేయి విడిచిపెట్టాల్సి వచ్చింది. ఎందుకు? పాపం పాపం చాలా బలమైంది. కనుకే ఆ రోజు మానవుడు దేవుడు చేయొద్దన్న పని చేసి దేవునితో మాట్లాడే స్థితిలో నుంచి తప్పిపోయి దూరం అయిపోయి ప్రయాసతో బ్రతకాలన్నటువంటి పరిస్థితి ఎదురైంది. కనుకే దేవుడు ఎంతో ప్రేమగల దేవుడు. దేవుడు ఎవరంట? ప్రేమ స్వరూపి అని బైబిల్లో మనం చూస్తాం. ప్రేమగల దేవుడు కనుక ఆయన ఏం చేశాడు? ఆయన చేతులతో సృష్టించినటువంటి సృష్టి దారి తప్పిపోయినప్పటికీ, ఓహో నేను ఎంతో సృష్టి చేయగలను, ఏదైనా సృష్టించగలను, ఈ తప్పిపోయిన మానవుణ్ణి విడిచిపెట్టేద్దాం, లేకుండా నాశనం చేద్దాం, ఆ సృష్టిని అందరితో ముగించేద్దాం అని అనుకోకుండా పాపంలో పడిపోయినటువంటి మానవుణ్ణి, నరుణ్ణి ఆయన ఆయన ప్రేమ చేత ఎంతగా ప్రేమించాడంటే ఆయనే ఈ లోకానికి దేవుడై ఉండి ఈ లోకానికి వచ్చి నీ పాపం నా పాపం ఈ లోక పాపం నిమిత్తం సిలువలో రక్తాన్ని కార్చి బలైపోవడానికి, ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చాడు. అంటే మనల్ని ఎంతగా ప్రేమించాడు దేవుడు. చాలామంది ప్రేమిస్తారు కానీ ఇంతగా ఎవరు ప్రేమించరు ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు మనకు మన పట్ల ఉన్నటువంటి ఉద్దేశాలు మనం ఎక్కువగా గుర్తించిన వారం అయితే ఆయన ప్రేమ మనకి అర్థమవుతా వస్తుంది. ఇలాగా జరుగుతూ వచ్చింది. నేను ఇందాక ఉదయకాలం ఇక్కడ పాటలు పెడతా ఉంటే వింటా వచ్చా, ఎక్కువగా పాట పెడతా వచ్చారు. ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, సిలువలో సాగింది యాత్ర అని. ఏందబ్బా ఈ యాత్ర అనే పా పాట ఎక్కువగా వస్తుంది. మనం మామూలుగా అయితే ఏమనుకుంటా ఉంటాం యాత్రలు అంటే, మనకి నాకైతే అసలు యాత్రలు అంటే మనవాళ్ళు చేసేది అయ్యే కదా. ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవటం, ఆ ఊరిలో పోయి అవి చూడటం, అక్కడ ఉంటాం, అవి తింటాం. మనవాళ్ళ యాత్ర బాగా ఫ్రీగా ఉండి సంతోషంగా ఉండి. ఈ యాత్ర గురించి నేను ఆలోచిస్తూ వస్తే ప్రభు మన కోసం చేసినటువంటి యాత్ర ఇది. అంటే ఈ యాత్ర ఆయన ఏదో ఆ చెరసాలలో బంధించబడి అక్కడి నుంచి సిలువను తీసుకొని ఆ గొల్గొతా కొండ మీదకి వచ్చి అక్కడ ఆయన సిలువ వేయబడటం అంతవరకే కాదు ప్రియదేవుని బిడ్డారా. యాత్ర అంటే ఆయన వచ్చాడు ఈ లోకానికి. ఆయన దేని నిమిత్తం అయితే ఈ లోకానికి వచ్చాడో నశించిపోతున్నటువంటి మానవుణ్ణి రక్షించడానికే కదా ఈ లోకానికి వచ్చాడు. ఆ కార్యాన్ని అంతటిని ప్రభు పూర్తిగా చేశాడు. ఆ మాటే సిలువలో ఆరో మాటగా సమాప్తమైంది. ఆయన దేని నిమిత్తం అయితే ఈ లోకానికి వచ్చాడో దాని అంతా పూర్తిగా చేశాడు ఆయన. ఇక లోకానికి ఒకటి సిద్ధపరచబడింది, అదేంటంటే రక్షణ. అది యేసుక్రీస్తు ద్వారానే జరిగింది. ఇది ఎవరి వల్ల జరగలేదు. ఎంతోమంది లోకానికి ఎన్నో రకాలుగా వచ్చుంటారు, ఏదో చేసుంటారు, కానీ పూర్తి చేసిన వాళ్ళు లేరు. లోపలికి పోయారు, ఇంక అట్నే పోయారు. కానీ యేసుక్రీస్తు అయితే సమాప్తమైంది, సమాప్తం చేశాడు. ఏ కార్యాన్ని? ఆయన తీసుకొచ్చినటువంటి రక్షణ కార్యాన్ని ఈ భూమి మీద సమాప్తం చేశాడు ఆయన. రక్షణ కార్యం అనండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఈ లోకానికి రక్షణ కార్యాన్ని సమాప్తం చేయడానికి వచ్చాడు తండ్రి అయిన దేవుని యొద్ద నుండి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనమైతే కొన్ని కొన్ని సమాప్తం చేయలేము. ప్రభు ఎంతో గొప్ప కార్యాన్ని మన కోసం అలాగే చేశాడు ఆయన. అదేవిధంగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు రక్షణ కార్యం సమాప్తమైంది అంటే భూమి మీద రక్షణ సిద్ధపరచబడింది. సమాప్తమైతే సరిపోద్దా? ఆయన ఈ లోకానికి వచ్చాడు సిలువలో ఎండవేళ, అంటే సిలువలో సాగింది కదా యాత్ర, తెలుసు కదా ఇది ఏ యాత్ర? ఏదో ఊటీ పోయే యాత్ర కదా, చల్లగా ఉండి ఆ ప్రదేశాల్లో సేద తీరటానికి సిలువలో సాగింది యాత్ర. ఎండవేళ రక్తం కార్చు, మానవుడు భరించలేనంత బాధతో దేవుడు కనుక అలాగా చేసి సమాప్తపరిచాడు ఆయన. ఇప్పుడు రక్షణ సిద్ధపరచబడింది, ఆయన కార్యం సమాప్తమైంది. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు నరులుగా ఇప్పుడు ఏమైంది? ఆహారం సిద్ధపరచబడింది. సిద్ధపరచబడితే ఏం ఏం సుఖం చెప్పండి? దాన్ని మనం తింటే దానికి ప్రయోజనం ఉంది, శక్తి వస్తుంది. అంటే రక్షణ సిద్ధపరచబడింది. ఈ లోకంలో దారి తప్పిన మానవ మానవుడు ఏం చేయాలి? ఆ సిద్ధపరచబడిన రక్షణను పొందుకోవాలి. అప్పుడు దేవునితో యుగ యుగాలు మనిషి ఉండేదానికి అవకాశం పుష్కలంగా ఆయన సమాప్తం చేశాడు ఆ కార్యాన్ని. హల్లెలూయా. ఇప్పుడు లోకంలో మనుషులకు అర్థం కాదు కూడా ఇదే. రక్షణ కార్యం ఒక పక్క సిద్ధపరచబడింది, అది కూడా ఉచితంగా. పాపాన్ని ఒప్పుకోవటాన్ని బట్టి దాన్ని పొందుకుంటారు ఉచితంగానే. బ్లాక్లో కొనాల్సిన అవసరం లే. ఏంటి అంతలా టైట్గా లేదు అది రక్షణ. కేవలం మన సొంత పాపాలన్నింటినీ ఒప్పుకోవడమే, దేవుని రక్షణ స్వీకరించడం ఉచితంగా దేవుడు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డారా, చాలామంది లోకంలో మనుషులకు అర్థం కావడం ఆ విషయం అసలు. ఎందుకు? సిలువను గూర్చిన వార్త లోకానికి ఎట్లుంది కనుక అది అర్థం కావడం వల్ల వాళ్ళు ఏదో పాడుకుంటున్నారు, తిరుక్కుంటున్నారు, లేదు చెప్పుకుంటా ఉన్నారు.
చులకనగా.
ఆ మధ్య కూడా ఒక సహోదరులు అన్నారు, క్రైస్తవులు అంతా అంతా వాళ్ళు భలే మోటివేషన్ చేస్తారంట, అంటే మాటలతో బాగా మనిషిని నింపి నిలబెట్టేస్తారు అన్నట్టుగా వాళ్ళ ఉద్దేశం అన్నమాట. మనుషులు మాటలతో నిలబెడితే ఇంకొకరు కూడా ఇంకొక దాన్ని తీసుకొచ్చి మాటలతో నిలబెట్టవచ్చు కదా, ఎందుకు సాధ్యం కాదు. వీళ్ళు మోటివేషన్ ఇచ్చే మాటలు ఏంటంటే అవి వీళ్ళు సొంత మాటలు కాదు, అవి దేవుని మాటలు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని వాక్యమే దేవుని యొద్దకు తీసుకువెళ్ళదు, ఈ లోకంలో ఇంకేది తీసుకువెళ్ళదు. కనుక ఈ సిద్ధపరిచిన రక్షణ మనం పొందుకున్నాం, ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలామంది పొందుకోవాల్సిన వారు ఉన్నారు. వారందరి కోసం మనం ప్రార్థన కూడా చేయాలి. మనోడు చెప్పినట్టుగా ఐదో మాట దాహం, ఇది కూడా మనలో ఉండాలి. మీరందరూ డ్రింక్స్తో చల్లబడినట్టున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సిద్ధపరిచిన రక్షణ గుర్తించి ఎవరైతే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు, మన కోసం మన పాపాల నిమిత్తం శాపంగా పాపంగా మారిన మన నిమిత్తం ఆయన సిలువలో మన కోసం బలి అయ్యాడు. ఆయన రక్తం మన కోసం కార్చాడు. ఆ రక్తం ద్వారా మనం పరిశుద్ధులమై దేవునితో యుగయుగాలు ఉండేటువంటి మార్గాన్ని ఆయనే సిద్ధపరిచాడు అని ఎవరైతే లోకంలో గుర్తించి ఆయన్ని నమ్ముకుంటారో, ఆయన మార్గంలో నడుస్తారో వాళ్ళందరూ దేవుని యొద్దకు చేరతారు. దేవుడు ఈ లోకానికి వచ్చి మన కోసం సిద్ధపరిచినటువంటి ఆ రక్షణ కార్యం సమాప్తమైంది. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.
అందరం గట్టిగా చప్పట్లు కొట్టి.